కీ చైన్ స్కాన్ చేస్తే ఆర్టీసీ సమాచారం మొత్తంగా లభిస్తుంది. ఇప్పుడు జగిత్యాల డిపోలో ప్రయాణికులకి కీ చైన్ పంపిణీ చేశారన్నమాట. క్యూఆర్ కోడ్ కీ చైన్ అనమాట. ఇది క్యూఆర్ కోడ్తో ఉన్న కీ చైన్లు ఆర్టీసీ పంపిణీ చేసింది జగిత్యాల డిపోలో. కీ చైన్ స్కాన్ చేయగానే ఆర్టీసీ ప్రయాణ సమాచారం మొత్తం తెలుస్తుంది జగిత్యాల డిపోలో. తాము ఎక్కాల్సిన బస్సు ఎక్కడుందో తెలుసుకుని గమ్యం యాప్తో పాటు అంటే తాము ఎక్కాల్సిన బస్సు ఎక్కడుందో తెలుసుకునే గమ్యం యాప్తో పాటు artificial online booking, ticket booking సహా పది రకాల సేవలు ఈ ఈ కీ కోడ్లో ఉన్నాయన్నమాట. జగిత్యాల డిపోలో డిపో మేనేజర్ క్యూఆర్ కోడ్ చైన్ను ప్రయాణికులకి పంపిణీ చేశారు. దీంతో ప్రయాణం మరింత సులభతరం అయిందని ప్రయాణికులు చెబుతున్నారు. మర్యాద వారోత్సవాల భాగంగా ఆర్టీసీ అధికారులు ప్రయాణికులు ఇట్లా అందజేసింది కీ చైన్. కీ చైన్ వినియోగించే విధానం ఏంటంటే, స్మార్ట్ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయగానే సెర్చ్ బార్ పక్కన కెమెరా గుర్తు చూపిస్తుంది. దాన్ని ప్రెస్ చేయగానే గూగుల్ లెన్స్ ఆన్ అవుతుంది అన్నమాట. అంటే మన స్మార్ట్ ఫోన్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయగానే సెర్చ్ బార్ ఉంటుంది కదా, దాని పక్కన కెమెరా గుర్తు ఉంటుంది కదా, దాన్ని ప్రెస్ చేయగానే గూగుల్ లెన్స్ ఆన్ అవుతుంది. అప్పుడు కీచైన్పై ఉన్న క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఆర్టీసీకి సంబంధించిన పది రకాల సేవల యాప్లు, వెబ్సైట్లు కనిపిస్తాయి అన్నమాట ఈ క్యూఆర్ కోడ్ ద్వారా. అందులో ప్రయాణికులు కావాల్సిన సమాచారం ఎంచుకుని వినియోగించుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఏం చెప్తున్నారంటే, ఉద్యోగరీత్యా తమ ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణిస్తామని, కీ చైన్ ఈ queue key chain Q R code ద్వారా చాలా సౌకర్యంగా ఉందని, గమ్యం యాప్లు బస్సులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడి నుంచి వెళ్తుందో సమాచారాలతో పాటు ఆన్లైన్ బుకింగ్ సౌకర్యం కూడా ఉండడం వల్ల చాలా మేలు జరుగుతుందని కొంతమంది ప్రయాణికులు చెప్తున్నారు. ఈ సౌకర్యవంతమైన ప్రయాణం కల్పించాలనే లక్ష్యంతో రూపొందించిన క్యూఆర్ కోడ్ కీచైన్ సేవలపై ప్రయాణికులు హర్షం కూడా వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈ నేటి డిజిటల్ యుగంలో ఈ ప్రయాణికులకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని కొంతమంది ప్రయాణికులు కూడా చెప్తున్నారు. ఈ విధంగా హైదరాబాద్లోనికి రావాలి. ఇప్పుడు ప్రస్తుతం జగిత్యాల డిపోలోనే ఉంది. దీన్ని హైదరాబాద్లో కూడా అమలు డెవలప్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ విధంగా క్యూఆర్ క్యూఆర్ కోడ్ ద్వారా ఆర్టీసీ సమాచారం మొత్తంగా డిపోల వారీగా ఉన్నది తెలుసుకుంటే అందరికీ ఉపయోగం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.